జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. రేపు మన దేశ ప్రజలందరికీ ఒక ప్రత్యేకమైన రోజు. అది ఎందుకు ఏమిటంటే, మన దేశానికి, ఈ భరత మాతకి, ఈ భరత భూమికి వన్నె తెచ్చిన వ్యక్తి, ఒక కారణ జన్ముడు పుట్టినరోజు రేపు. ఆయన ఎవరంటే మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈయన పుట్టినరోజు సందర్భంగా రేపు దేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా సేవా కార్యక్రమాలను జరిపించడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ డొనేషన్ అనే కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా మన ఎచ్చెర్ల నియోజకవర్గం, మన ప్రీతమ నేత, మన ఎమ్మెల్యే గారు ఎన్ఆర్ గారి యొక్క కార్యాలయం వద్ద ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి గుర్తించుకొని రేపు అందరూ కూడా మన ఎమ్మెల్యే గారి కార్యాలయం వద్దకు వెళ్ళి ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన జి సిగడాం మండలం నాయకులు, మన అధ్యక్షులు, మన మండల అధ్యక్షులు శ్రీ పైలి విష్ణు గారు మరియు మన మండలం నుంచి ఉన్న జిల్లా సెక్రటరీ గారు వజ్జపతి రఘురాం గారు, వారి యొక్క ఆధ్వర్యంలో మన మండలం నుంచి మన బీజేపీ కార్యకర్తలు, మన బీజేపీ నాయకులు అందరూ కూడా రేపు మన ఎమ్మెల్యే గారి కార్యాలయం వద్ద జరపబోవు బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో అందరూ పాల్గొని మనం బ్లడ్ అనేది డొనేషన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే బ్లడ్ డొనేషన్ అనేది మనం ఇచ్చే బ్లడ్, రక్తం అనేది వేరే వ్యక్తిని బతికిస్తుంది, ఇంకో వ్యక్తిని కాపాడుతుంది. కాబట్టి అన్ని దానాల కన్నా రక్తదానం అనేది చాలా విలువైనది, చాలా గొప్పది. కాబట్టి ఎందుకంటే మనం బ్లడ్ ఇచ్చామంటే ఇంకో వ్యక్తికి మనం ప్రాణం పోసినట్టే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మనం రేపు ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన మండలం నుంచి వెళ్ళబోవు కార్యకర్తలందరూ కూడా ఒక గుంపుగా వెళ్ళి మన అధ్యక్షులు, మన సెక్రటరీ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి కార్యాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ శంకర్. జై శ్రీరామ్.